భగవంతుని స్మరించడానికి కానీ ఓ పూజ చేయడానికైనా వాటికి కూడా భగవంతుడి అనుగ్రహమే కావాలి. ఆ అనుగ్రహానికి ఏం చేయాలంటే కోరాలి. మళ్ళీ నీ పూజ కావాలి నాకు, నీ భక్తి కావాలి, నిన్ను ఆరాధించుకునే దృష్టి నాకు, శ్రద్ధను నాకు ప్రసాదించు అని అడిగితే అది లభిస్తుంది. ఆరాధన చేసేటప్పుడు ఏకాగ్రత కుదరటం లేదు ఇవన్నీ అంటారు, ఏమీ లేదు, అలాంటి దోషాలు ఏమీ లేవు. ఏకాగ్రత కుదిరినా కుదరకపోయినా చేసే ప్రయత్నమే ఈశ్వర అనుగ్రహాన్ని ఇస్తుంది. ఎంత చేస్తారో, ఏ విధంగా చేస్తారో, ఎంత చేయడానికి ప్రయత్నిస్తారో దానికే ఫలం ఇస్తుంది. అది ఈశ్వరు యొక్క స్వభావం. అందుకనే దయామయుడని ఆయనకి పేరు. కేవలం కరుణ తప్ప ఆయన స్వభావంలో మరొకటి లేదు. మనమంతా సంసారంలో సుఖం కోరుతాం, క్షేమం కోరుతాం, లాభం కోరుతాం. కుటుంబము, బంధువులు, మిత్రులు, పాడి పంట, పశువులు అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతాం. తప్పకుండా కోరవలసిందనే ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి, కోరమనే చెప్తున్నాయి. తర్వాత ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే కోరిన తర్వాత ఏం చేస్తే కోరిక నెరవేరుతుందో అది చెప్తున్నాయి. నా కుటుంబం క్షేమంగా ఉండాలి అంటే నా కుటుంబం ఎక్కడైనా ఏ ఊళ్ళో ఎక్కడున్నా కానీ ఆ ఇల్లు మాత్రమే కాక ఇరుగు పొరుగు కూడా బాగుంటేనే వాళ్ళు బాగుంటారు. వాళ్ళిద్దరూ బాగుండాలి, ఇరుగు పొరుగు బాగుండాలంటే గ్రామం బాగుండాలి. ఆ గ్రామం ఒక్కటి బాగుండి దేశం అంతా పోవడానికి వీలు లేదు. కాబట్టి సీమ, రాష్ట్రం అంతా బాగుండాలి. ఒక రాష్ట్రం మాత్రం బాగుండి దేశం అంతా ఎట్లా పోతుంది? కాబట్టి దేశం అంతా బాగుండవలసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే చిట్ట చివరికి ఏది కోరితే నేను క్షేమంగా ఉంటాను అని ప్రశ్నించుకుని సర్వే జనా సుఖినోభవంతు అనుకో, నువ్వు అందులో ఉంటావు అని పెద్దలు చెప్పారు. అందరి క్షేమం కోరితేనే మన క్షేమం అందులో ఉంటుంది అని పెద్దలు చాలా తెలివైన మాట ఇది. ఇందులో త్యాగం కాదు, స్వార్థం ఎక్కువ ఉంది. అందరూ బాగుంటే నా వాళ్ళు బాగుంటారు, నేను బాగుంటాను, కాబట్టి అందరూ బాగుందరు కాక. ఇది ఈశ్వరుని మనం వేడుకునేటప్పుడు మనం చేయాల్సిన పని. దేశంలో బాగుండడం అంటే ఏమిటి, మళ్ళీని ఎలా బాగుంటారు? ఆరోగ్యంగా, దీర్ఘాయుర్దాయంతో, ధనంతో ఉంటే చాలా. ఇవి ఒకవేళ లభిస్తే అది దేని వల్ల వచ్చింది? పుణ్యం వల్ల వచ్చింది. కాబట్టి లోకంలో ధర్మాచరణ పుణ్యకార్యాలు వల్లనే క్షేమం లభిస్తుంది, సుఖం ఉంటుంది. కాబట్టి ధర్మకార్యములందు దీక్ష, పుణ్యకార్యములందు శ్రద్ధ, శక్తి, అందరినీ క్షేమం, అందరూ బాగుండాలని కోరుకోవడం అనేటటువంటి విశాల దృష్టి, దృక్పథం, బుద్ధి, ఇవన్నీ ఏమని అడిగి ఈశ్వరుని ఆరాధన చేయాలి. ఆ తర్వాత ప్రపంచం అంతా ఒకే కుటుంబం, నా వాళ్ళలాగానే కనపడతారు. అందువల్లనే తను బాగుంటాడు.